అజీజ్ గారు చైర్మన్గా నియామకమైన తర్వాత వక్ఫ్ బోర్డుకు సంబంధించిన చాలా కార్యక్రమాల్లో కూడా వక్ఫ్ బోర్డును డెవలప్ చేయాలి, వక్ఫ్ బోర్డుకు సంబంధించిన ఆస్తుల ద్వారా, ఇన్స్టిట్యూషన్స్ ద్వారా వక్ఫ్ బోర్డుకి ఆదాయాన్ని పెంచాలనే ఉద్దేశంతో చాలా ప్రకటనలు చేసినారు. అందుకు సంబంధించిన అక్కడక్కడ యాక్షన్లు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇదైతే అభినందించదగ్గ విషయమే. చైర్మన్ గారి పట్ల చాలా నిబద్ధతతో పనిచేస్తున్నట్టు కూడా చాలామంది అనుకుంటున్నారు. మాకు కూడా కొన్ని విషయాలు తెలిసి ఇందులో భాగంగా ఎన్టీఆర్ జిల్లా పెనమలూరు తాడిగడపకు సంబంధించిన కాజీ ఈనాం సర్వీస్ ల్యాండ్ని హైకోర్టు ఉత్తర్వులు రెండు డబ్ల్యూపీలు రెండు కేసులు ఉన్నాయి. Two three two three two thousand twenty five, ఇంకోటి వచ్చేసి two three two four two thousand twenty five. ఈ కేసుల్లో వక్ఫ్ బోర్డు క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది, హైకోర్టు క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది. ఆ ఉత్తర్వుల మేరకు, హైకోర్టు ఉత్తర్వుల మేరకు వక్ఫ్ బోర్డు కూడా యాక్షన్ వేయడం జరిగింది. అంతకుముందే ఏదైతే తాడిగడపలో ఆ కాజీ ఈనాం సర్వీస్ సంబంధించిన నలభై ఎకరాల భూమిలో ఎంక్రోచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అగెనెస్ట్గా బోర్డుకు మంచి ఆర్డర్ ఇచ్చింది హైకోర్టు. తద్వారా ఆ ఉత్తర్వుల ద్వారా బోర్డు కూడా వేలం వేసి వేలంలో పాల్గొన్న ఓ వ్యక్తికి ఆ భూమిని కట్టబెట్టాలి. యాక్చువల్గా అయితే ఇదే ప్రాసెస్. అందుకు సంబంధించిన మంచి ఆదాయం కూడా వక్ఫ్ బోర్డుకు వచ్చింది. దాదాపు ఇరవై ఐదు లక్షల పైచీలు కూడా వక్ఫ్ బోర్డు ఆదాయం వచ్చినట్టు ఉంది. ఈ నలభై ఎకరాల కాజీ ఇనాం సర్వీస్ అంతా కూడా అగ్రికల్చర్ పర్పస్ అని చెప్పి అంటున్నారు. అగ్రికల్చర్ పర్పసే. మరి దాదాపు జనవరిలో హైకోర్టు ఉత్తర్వుల మేరకు మీరు వేలం వేయాల్సింది, వేలం వేశారు. వేలం వేసిన తర్వాత కూడా బిడ్లో పాల్గొని పద్ధతి ప్రకారం లీగల్గా యాక్షన్లో దక్కించుకున్న వ్యక్తికి మీరు ఆ పొలాలను సంబంధిత ఉత్తర్వుల ప్రకారం హైకోర్టుకు మెమో అందించి హైకోర్టుకు తెలియపరిచి తద్వారా పొలాలను మొత్తం అతనికి అప్పగించాల్సి ఉంది. కానీ ఇంతవరకు రెండు నెలలు అవుతున్నా మీరు ఇవ్వకపోవడంలో ఆంతర్యం ఏముంది? ఆల్రెడీ ఖరీఫ్ సీజన్ పోతా ఉంది, జూలై. ఇంకెప్పుడు ఇస్తారు? మీరు యాక్షన్ వేసింది పదకొండు నెలల కాలానికి. అతని దగ్గర నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయల ఒక్కడు ఆదాయం పొందింది. రెండు నెలల కాలము పోయింది, ఖరీఫ్ సీజన్ పోతా ఉంది. అసలు దీనికి కారణం ఎవరు? లీగల్ సెల్ లీగల్ సెల్లో ఉన్నటువంటి రిటైర్డ్ ఉద్యోగి మీద ఆరోపణలు వస్తున్నాయి. అంటే సీఈఓకు జరిగే తెలుస్తూ ఉందా? సీఈఓకు తెలియదా? సీఈఓకు తెలిస్తే చైర్మన్కి తెలుసా తెలియదా? ఒకవేళ చైర్మన్ దృష్టికి మీరు ఎందుకు తీసుకువెళ్ళలేదు? మరి సీఈఓ చైర్మన్ వీళ్ళిద్దరు కూడా మీరు హైకోర్టు దృష్టికి ఎందుకు తీసుకెళ్ళలేదు? హైకోర్టులో ఒక చిన్న మెమో వేసి మీ ఉత్తర్వుల మేరకు మేము యాక్షన్ చేసి యాక్షన్లో లీగల్ ప్రకారమే మేము ఇవ్వడం జరిగింది, మేము ఇస్తున్నాము సంబంధిత కాజీ ఈనాం సర్వీస్ భూములు అని చెప్పి హైకోర్టుకు చెప్పాల్సింది పోయి ఈ ఇంత పని చేయడానికి కూడా రెండు నెలల కాలంగా వక్ఫ్ బోర్డులో ఉన్నటువంటి అధికారులకు సమయం దొరకలేదా? ఎందుకని తాత్సారం చేస్తున్నారు? అంటే అంతకుముందే కాజీ ఈనాం సర్వీస్ భూముల్లో ఉన్న ఆక్రమణదారులతో మీరేమైనా లాలూచి పడుతున్నారా?
సదరు రిటైర్డ్ ఉద్యోగిని అక్కడి నుంచి తొలగించాలి, అతని మీద ఎంక్వైరీ వేయాలి. ఏదైతే వక్ఫ్ బోర్డుకు ఆదాయం పెంచాలన్న చైర్మన్ గారి ఉద్దేశాన్ని మీరు బలపరచాలి. ఒకటి, చైర్మన్ గారి ఉద్దేశాన్ని నీరు గార్చినట్టు లెక్క, కోర్టు ధిక్కరణ కూడా చేస్తున్నట్టు లెక్క ఈ లెక్క ప్రకారం. దయచేసి చైర్మన్ గారు, సీఈఓ గారు, మీకు తెలుసో తెలియదో మాకైతే తెలీదు, మీరు ఇప్పుడైనా దీని మీద దృష్టి పెట్టి తప్పకుండా ఏదైతే పద్ధతి ప్రకారం యాక్షన్లో పాల్గొన్న వ్యక్తికి కోర్టు ఉత్తర్వు ద్వారానే ఈ పొలాన్ని ఖాజీ సర్వీస్ ఇనాం ల్యాండ్స్ని అప్పగించి హైకోర్టు మన బోర్డుకి ఆదాయం చేకూర్చేలా కార్యక్రమాలు చేయాలని సవినయంగా మనవి చేస్తున్నాం. లేదంటే ప్రజల్లో వక్ఫ్ బోర్డుకు ఉన్నటువంటి చులకన భావం మరింత ఎక్కువ అవుతుంది, చైర్మన్ గారి ఉద్దేశం కూడా నీరు గారిపోతుంది. ప్లీజ్.